హాయ్ అండి, welcome back to Durga Krishna channel. ఈరోజు నేను అరటికాయతో నా స్టైల్లో ఎలా ఫ్రై చేసి చేస్తానో చూపిస్తానండి. అది చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా కూడా చాలా బాగుంటుంది. లేదంటే డైరెక్ట్గా అన్నంలో పెట్టుకుని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. పప్పు, సాంబార్, రసం అలాంటి వాటికి సైడ్ డిష్గా కూడా టేస్ట్ బాగుంటుంది. అరటికాయ అంటే చాలామంది ఇష్టపడరు కదండి, కానీ ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీ అందరికీ బాగా నచ్చుతుందండి. ముందుగా అరటికాయల్ని పైన చెక్కు తీసేసుకుని ఇలాగా బజ్జీలకు వేసుకునే విధంగా ఈ విధంగా కట్ చేసి ఉంచానండి. ఉప్పు నీళ్ళలో వేసి ఉంచాను. ఇదిగోనండి, ఇందులోకి ఒక స్పూను శనగపిండి, ఒక స్పూను వరిపిండి, ఒక స్పూను ఉప్మా రవ్వ, అలాగే కారానికి తగినంత కారం వేసుకున్నానండి. ఇది మసాలా కారం. కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా జీలకర్ర పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి. వీటన్నింటినీ ఒకసారి కలిపేసుకోవాలండి. ఇదిగోనండి, పౌడర్స్ అన్నీ మసాలాలన్నీ ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు అరటికాయ స్లైస్ కింద కట్ చేసి ఉంచాం కదండి, ఈ అరటికాయ స్లైస్ని ఇందులో ఈ విధంగా ఇలా డిప్ చేసుకోవాలి. ఇలా డిప్ చేసుకున్న తర్వాత నేను ఆల్రెడీ స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టానండి. నాన్ స్టిక్ పాన్ పెట్టాను. దాంట్లో ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసాను. ఆయిల్ ఆల్రెడీ హీట్ అయింది. ఇప్పుడు ఇందులో ఈ అరటికాయ ముక్కలను వేసుకుంటున్నాను. దీన్నే షాలు ఫ్రై ఏదో అంటారటండి. నేను ఇలా చేస్తానని చెప్పిన తర్వాత మా ఫ్రెండ్ చెప్పిందన్నమాట, దీన్నే షాలు ఫ్రై అని అంటారే అని. ఏమో నాకైతే అది తెలియదండి. నేనైతే నా స్టైల్లో ఇలా చేసుకుంటాను.
ఇది రెండు వైపులా అటు ఇటు తిప్పుకుంటూ రెండు వైపులా బాగా వేగేలా వేయించుకోవాలండి. చిన్న మంట మాత్రమే పెట్టుకుని ఇలా వేయించుకోవాలండి. ఇది ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి ఈ విధంగా టర్న్ చేసుకోవాలి. ఇదిగోనండి, రెండు వైపులా వేగిపోయింది ఇది. దీన్ని ఇప్పుడు తీసుకోవడమే. ఇదిగోనండి, టేస్టీ టేస్టీ అరటికాయ ఫ్రై నా స్టైల్లో ప్రిపేర్ చేశానండి. చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా చాలా చాలా బాగుంటుంది. అరటికాయ అంటే ఇష్టపడిన వారికి ఈ విధంగా ఒక్కసారి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ అదే చేయమని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీ అందరూ కూడా తప్పకుండా ట్రై చేస్తారు కదా. నా వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నానండి. నా వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. ఓకేనా friends? Thank you for watching. Please subscribe, please support my channel.